ఈరోజు జూన్ 15 మహాకవి శ్రీశ్రీ వర్ధంతి, ఫాదర్స్ డే అని కూడా అంటున్నారు. నాకు వీటి మీద పెద్దగా నమ్మకం లేదు. అందుకే నన్ను బాగా ప్రభావితం చేసి అభివృద్ధిని పరిచిన మా నాన్న కమ్యూనిస్ట్ నాయకుడు నరసింహయ్య గారి గురించి కూడా నేను ఈరోజు చెప్పట్లేదు. కానీ శ్రీశ్రీ వర్ధంతి కాబట్టి శ్రీశ్రీ వాళ్ళ నాన్న గురించి ప్రత్యేకించి చెప్పింది. ఈ పుస్తకం మిత్రుడు అశోక్ కుమార్ వేసేటటువంటి సిరీస్లో నేను తీసుకొచ్చిన మొదటి భాగం ఇది. పూర్తిగా శ్రీశ్రీ తన గురించి చెప్పుకుందే. దీనికి పెట్టిన శీర్షికే టైటిల్ నేను మా నాన్న నా కవిత్వం. శ్రీశ్రీ తన తండ్రిని ఎంతగా ప్రేమించాడు, తండ్రి గురించి ఎంతగా చెప్పాడో చూస్తే మనం చలించిపోతాము. అందరికీ గాడ్ ఫాదర్లు ఉంటారు, నాకు ఫాదర్ గాడ్ అంటాడు ఆయన. ఫాదర్ గాడ్ తండ్రి ఆయనకు. నేను ఏనర్థం శిశువుగా ఉన్నప్పుడు మా అమ్మ చచ్చిపోయింది. అప్పటి నుంచి నాకు తల్లి తండ్రి మా నాన్నగారే. నేను ఏడిస్తే ఎక్కడ అమ్మ అని ఏడుస్తాను, నా నోటంట ఆ మాట రాకుండా మా నాన్న నన్ను పెంచాడని మా వాళ్ళు చెప్పుకుంటారు. చిన్నప్పుడే తల్లి చనిపోయిన కారణంగా ఎందరమ్మలో నాకు చనుబాలిచ్చి పెంచారు. తర్వాత ఆయన సుభద్రమ్మ అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమె కూడా శ్రీశ్రీని చాలా బాగా చూసుకుంది. సవతి తల్లిని ఎవరు ఏమనకూడదని కూడా శ్రీశ్రీ రాస్తారు. కానీ తండ్రి గురించి మళ్ళీ, మా నాన్న వెంకటరమణయ్య లెక్కల మాస్టర్ అయిన సాహిత్యాభిరుచి ఉండేది. ఆయన ప్రాణ స్నేహితుడు శెట్టి లక్ష్మీ నరసింహం అప్పట్లో విశాఖపట్నంలో ప్రముఖ కవిగా పేరు పొందిన వ్యక్తి. నాకు శెట్టి మాస్టర్ దగ్గర చాలా సాన్నిహిత్యం ఉండేది. సో అక్కడ ఆయన ఆ విధంగా అయ్యాడు. ఇంకా చాలా ఉన్నాయి ఆ విషయాలనే. ఎంతగా చెప్తాడంటే, చిన్నప్పుడు ఈయన గోడ మీద గీతలు గీస్తే వాళ్ళ నాన్న కోప్పడలేదట. కోప్పడకపోగా ఆ గోడకంతా సున్నం వేయించి ఒకటి పెట్టి, గోడలు ఎందుకు పాడు చేస్తున్నావని మా నాన్న నన్ను కోప్పడలేదు, కోప్పడనే లేదు. ఆ అలవాటు నా అంతటి నేనే మానుకునేటట్లు చేశాడు. మేడగదిలో ఒక గోడ భాగాన్ని నల్లబల్లగా మార్పించాడు. ఒక స్పాంజీ డస్టర్ కొనిపెట్టాడు. తర్వాత నేను వాటర్ కలర్స్ కావాలని అడిగాను. నిమిషాల మీద కలర్ బాక్సు, కుంచెలు వచ్చేసాయి. ఆయిల్ పెయింటింగ్ అనేది ఒకటి ఉందని అప్పట్లో నాకు తెలియదు. తెలుసుకునేలోగా నాలో చిత్రకారుడు అంతరించాడు. Anyway, okay. నా చిన్నతనంలో మా నాన్నకు రెండు గొప్ప సరదాలు ఉండేవి. ఒకటి ఫుట్బాలు, రెండు నాటకాలు. ఆయన ఎప్పుడూ నాటకాల్లో వేషం కట్టను లేదు, ఫుట్బాల్ పట్టను లేదు. మహారాజా మార్నింగ్ స్టార్ అనే ఫుట్బాల్ క్లబ్కు ఆయన మహారాజా పోషకుడు. నేను శని ఆదివారాలు వచ్చాయంటే మధ్యాహ్నపు మండుటెండలోనైనా సరే ఉప్పులేటి పరలలో ఫుట్బాల్ ఆడడానికి పరుగులు ఎత్తేవాడిని.
నా 18వ ఏట దాకా నాకు సిగరెట్ కాల్చడం కూడా తెలియదు. ఇంటర్మీడియట్ పరీక్ష పాస్ అయినందుకు బహుమతిగా నా చేత మా నాన్నే సిగరెట్ కాల్పించాడు, సిజర్ సిగరెట్. ఇదొక ఆయన దగ్గర కొంచెం ఇలాంటి లక్షణాలు కూడా కొంచెం వస్తాయి. ఇంకా చాలా శ్రీశ్రీ తనకి ఇంకో తండ్రి కూడా ఉన్నాడు అంటాడు, అది కూడా ఇప్పుడే చెప్పాలి. తండ్రి అంటే సాహిత్య పిత, ఆయన అబ్బూరి రామకృష్ణారావు గారు. చిన్నప్పుడు నా చేత మా నాన్న సులక్షణ సారం చదివిస్తే నాలో ప్రాపంచిక చైతన్యం వికసిస్తున్న వయస్సులో నా ఆలోచనలను కమ్యూనిజం వైపు మళ్ళించింది అబ్బూరి రామకృష్ణారావు గారు అని కూడా ఆయన చెప్తాడు. వాళ్ళ నాన్న ఎన్ని కష్టాలు పడ్డాడు ఏంటి ఇవన్నీ కూడా చెప్తూ, ఇంకొకటి ఆ రోజుల్లో కృష్ణశాస్త్రి వచ్చాడు, దేవులపల్లి కృష్ణశాస్త్రి. అసలు ఇల్లు వాకిలి వదిలేసి శ్రీశ్రీ కృష్ణశాస్త్రి ఆయన సభలు వాటి చుట్టూ తిరిగాడు. సో అప్పుడు వాళ్ళ నాన్న మెత్తగా మందలించాడట, కవిత్వం సాహిత్యం అంటే ఉండాల్సింది మంచిదే, కానీ ఇంట్లో భార్యను కుటుంబాన్ని కూడా నువ్వు. నా భార్య కాపురానికి వచ్చిన రోజుల్లోనే కృష్ణశాస్త్రి కొత్తగా విశాఖపట్నానికి వచ్చాడు. ఇంకేం ఇల్లు వాకిలి వదిలి కృష్ణ చుట్టూ ఉపగ్రహంలాగా తిరగడమే కాక ఆయన బృందం విజయనగరం వెళ్తే నేను వెంటపడ్డాను. అప్పుడు వాళ్ళ నాన్న ఏమన్నాడు తెలుసండి, కవిత్వాన్ని కవులను మెచ్చుకోవడం బాగానే ఉంది, కానీ ఇంట్లో నీ పెళ్ళాం గురించి కొంచెం ఆలోచించడం కూడా మంచిదేమో అని నాన్న మెత్తగా మందలించారు. ఎప్పుడూ గట్టిగా కోప్పడని నాన్న, ఎప్పుడూ గట్టిగా కోప్పడని నాన్న గనక ఆ చిన్న సైజు నాన్న గనక ఆ చిన్న సైజు చివాట్లకే నా మనస్సు ఎంతో చివుక్కుమంది. ఏదో మెస్మరిజం నుంచి మైకం నుంచి తేరుకున్న వాళ్ళలాగా మళ్ళీ స్మారకంలోకి వచ్చాను. ఆర్థిక సమస్యలు కూడా శ్రీశ్రీని ఆ దరిద్రపు రోజులు అంటే వీళ్ళు పేదరికం వచ్చేసింది వీళ్ళకి, ఇంకా కారణం అనేకం అనుకోండి, అవన్నీ మనం చెప్పలేం. కానీ ఫలానా తేదీ నుంచి నా దరిద్రం ప్రారంభమైందని చెప్పలేను. కానీ 1930 నుంచి 1940 వరకు నేను చాలా అవస్థలు పడ్డాను. ఆ దశాబ్దంలోనే నా మహాప్రస్థానం గీతాలన్నీ చాలా మటుకు రాశాను. అదో భయంకరమైన దశాబ్దం, దాన్ని హంగ్రీ 30s అన్నారు చరిత్రకారులు. కొంపెల్ల జనార్దన్ రావు మాటల్లో చెప్పాలంటే అవి లోక ప్రవృత్తినంతటినీ కలవరపరిచిన ఆర్థిక మాంద్యం రోజులు.
ఇప్పుడు నాన్న. ఆ దరిద్రపు రోజులు నన్ను బాధించిన దానికన్నా మిన్నగా మా నాన్నగారిని సంక్షోభపరిచి ఉంటాయి. ఎప్పుడు కళకళలాడుతూ ఉండే ఆయన మొహంలో దరిద్రపు కత్తిపోటు ఎంత లోతుగా నాటుకుపోయిందో నాకు స్పష్టంగా కనపడేది. జీవితంలో అపారమైన ఐశ్వర్యం అనుభవించి విశాఖపట్నంలో ఒక ఏలుబడి ఏలిన మా నాన్న క్రమక్రమంగా అగాధంలోనికి కూరుకుపోతుంటే ఆయన బంధువులు కానీ మిత్రులు కానీ ఎవ్వరూ పట్టించుకోకుండానే తిరిగేవారు. నేను భయంకరమైన టైఫాయిడ్ జ్వరంతో వచ్చే ప్రాణం పోయే ప్రాణంగా ఉండగా మా ఇల్లు వేలంపాట్లో అమ్మకమైపోయింది. మా నాన్నే స్వయంగా అమ్మి పారేస్తే మా అప్పులన్నీ తీరిపోవడమే కాక ఒక మంచి మొత్తమే మిగిలి ఉండేది. కానీ ఆ ఇంటి పునాదులు మా అమ్మ స్వయంగా తవ్విందట. తట్టలతో రాళ్ళు కూడా మోసిందట. అందుచేత ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మకూడదనుకున్నాడు మా నాన్న. అప్పులవాడు వేలం పాడించేశాడంటే అది దేవుడి రాత. పూర్వజన్మలో చేసిన పాపాలకు ప్రస్తుత జన్మలో పనిష్మెంటు. మా నాన్న గణిత శాస్త్రంలో ఎంత ఘటికుడో సెంటిమెంట్లలో అంత ఛాందసుడు. సుభద్రమ్మ చచ్చిపోయిన నాటి నుంచే మా దరిద్రపు రోజులు ప్రారంభమైనాయి. ఇల్లు అమ్ముకున్నాక ఒక చిన్న అద్దె గదిలో ఉండేవాళ్ళం. ఆడదిక్కు లేని కారణంగా ఇంట్లో అన్ని వస్తువులు క్రమక్రమంగా మాయమవుతూ ఉండేవి. కొంతమంది అది కావాలి ఇది కావాలని అడిగి పట్టుకుపోయేవారు. మా నాన్న దగ్గర బంగారపు గొలుసుతో ఒక జేబు గడియారం ఉంటే ఆయనతో అక్రమ పరిచయం ఆసరా చేసుకుని ఒక ఆవిడ ఒక కుర్రాడి చేత తెప్పించుకుంది. గడియారం ఎలా పోయింది బాబా అని అడిగితే ఎలాగో పోయింది పోనిద్దు, పోయింది పొల్లు ఉన్నది గట్టి అన్నాడట. నిజంగానే మా నాన్న ఆ కాలంలో తల్లడిల్లిపోయాడు. తను ఎవరికీ అపకారం తలపెట్టకపోగా ఎందరికో ఉపకారం చేశానని, అయినా ఇలా జరిగిందని వాపోయేవాడు. ఆయనకు అప్పున్న వాళ్ళంతా ఏదో ఒక మిష మీద ఎగవేశారు. కొంతమంది లేని రుజువులు అడిగారు. తను కట్టవలసిన బాకీలు మటుకు ముక్కుపిండి వసూలు చేసేందుకు సిద్ధమైనారు. చివరకు ఎవరి అప్పులు మిగలకుండా తీర్చేశాడు. రసీదులు సరిగ్గా పెట్టకపోవడంతో ఒక ఆసామి రెట్టింపు మొత్తం తీసుకున్నాడు. ఆస్తి మొత్తం హరించుకుపోయింది. నేను బిఏ పూర్తి చేసి నిరుద్యోగిగా తిరుగుతున్నప్పుడు అప్పటికే దారిద్ర్యం అనే అంధకారం మా జీవితంలో నిండిపోయి నిబిడీకృతమైనప్పుడు మా నాన్న చాలాసార్లు సముద్రంలో పడి చచ్చిపోవాలనుకున్నాడట. అయితే తను లేకపోతే నేనేమైపోతాను నేను బెంగ కొద్దీ తీరం దాకా వెళ్ళి కూడా ఆత్మహత్య ప్రయత్నాలు విరమించుకునేవాడట. ఆ మాట నాతో మా నాన్నే అనేవాడు. అయితే అప్పుడప్పుడు నాకు కూడా చచ్చిపోవాలని బుద్ధి పుట్టినా చచ్చి సాధించేముంది కనుక బతికుండే దీని అంతు తేల్చుకోవాలని పట్టుదల ఒకటి పరిపక్వమవుతూ వచ్చింది.
మొత్తం మీద ఈ విధంగా చూస్తే ఇక్కడ రెండు కనపడతాయి మనకు. శ్రీశ్రీ మహాకవి శ్రీశ్రీ కావటం వెనుక వాళ్ళ నాన్న ప్రగాఢమైన ప్రేమ, ప్రేరణ. అలాగే ఆయన సమస్యల్లో కూరుకుపోతున్నప్పుడు శ్రీశ్రీ ఇంత ప్రేమించిన ఇంత మంచివాడైన తండ్రి నాన్న ఇలా అవుతున్నాడే అని దాన్ని అనేక సంవత్సరాల తర్వాత అంత చక్కగా రాయటం. అంటే శ్రీశ్రీ చాలా విషయాలు ఎలా రాశాడో వాటి మీద రకరకాల వివాదాలు, విమర్శలు మనకు తెలుసు కదా. కానీ నాన్నని గురించి మాత్రం ఆయన అంత హృదయంగా, అంత ప్రేమగా శ్రీశ్రీ మాత్రమే రాయగలడన్నంత బరువుగా రాశాడు. నాన్నల దినోత్సవం నాడు మనం దాన్ని గుర్తు చేసుకుందాం. తనికెళ్ళ భరణి చదివిన యువమిత్రుడి కవితలాగా నాన్న ఎందుకో వెనకబడ్డాడు, ఇలాంటి సెంటిమెంట్స్ నాకేమి, అలాంటి భావన నాకేం లేదు. కానీ మా మిత్రుడు అరుణ్ సాగర్ కూడా అలాగే ఆయన మేలు కొలుపులో ఇటువంటి చాలా రాశాడు. అమ్మకు నాన్నకు పోటీ ఏముంటుందండి? అమ్మలో నాన్న, నాన్నలో అమ్మ, అమ్మ నాన్నలు కలిస్తేనే కదా మనం పుడతాం, పెరుగుతాం, మనం మనమవుతాం. ఇది శ్రీశ్రీ నాన్న కథ. అందుకే నా పుస్తకం మొదటి భాగం అంటే శ్రీశ్రీ జయభేరి నా పెద్ద గ్రంథం మీకు తెలుసు కదా. అది ఇప్పటికే 7-8 ముద్రణలు వచ్చింది, ఒక 350 పేజీలు పైగా ఉంటుంది. కానీ ఇది అందులోంచి టుమ్రీలాగా నాన్నకు సంబంధించిన భాగం ఫాదర్ గాడ్.